సార్ రండి సార్. బాబు పురోహితుడు ఎక్కడ? రా రా ముందర. నువ్వు రామ్మా లోపలికి. మీరే కదా ఓనర్. ఆ పాలు పొంగింది మేడంతో పాటు వెళ్ళండి. ప్రభాకర్ అదనంగా యాభై వేల రూపాయలు మంజూరు చేయడం, అలాగే ఎస్టీ లబ్ధిదారులు ఉంటే వాళ్ళకి
ఏదైనా ఉంటే కూడా తీసుకుంటే మనకు అది కూడా ఉపయోగపడుతుంది.
శ్రీనాథ్ పైకి ఇంకో రెండు చేయి తీసుకో, పైకి రావాల్సిందిగా కోరుతున్నాను. కూర్చోండి, పర్లేదు కూర్చోండి. అంటే మన ఈ లొకాలిటీలో కొంచెం సైడ్ చూస్తాం. నెక్స్ట్ కుమార్ కుమారి లక్ష్మి, కుమారి లక్ష్మి తర్వాత ఎం కమలమ్మ. ఉండమ్మా, ఏం వచ్చిన తర్వాత నీకు త్వరగా రమ్మా. ఎం కమలమ్మ, మమత నెక్స్ట్. ఒకటి ఈడిగ లావణ్య, త్వరగా రావాలండి బాబు, మీరు అడ్డం రావాలి. ఈడిగ లావణ్య,
లకు యాభై వేలు ఇంకా ఇప్పుడు ఇచ్చేదానికంటే అదనంగా ఇస్తామని కూడా మన సీఎం గారు చెప్పడం జరిగింది. అలాగే ఎస్టీలకు వచ్చేసి డెబ్బై ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా కొన్ని తెగలు చాలా తక్కువగా ఉంటాయి, అటువంటి తెగల వాళ్ళకు కూడా లక్ష రూపాయలు ఇంకా ఎక్కువ ఇస్తాం. అంటే ట్రైబల్ తెగలు మన రాష్ట్రంలో తక్కువ తెగలు ఉన్న వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా ఇంకా ఒక లక్ష రూపాయలు అదనంగా ఇస్తామని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. మీరు ఎవరైనా ఇల్లు కావాలి అనే ముందుకు వస్తే తప్పకుండా ఇవ్వడం జరుగుతుంది. మీరందరూ చూశారు, గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అర్బన్ ప్రాంతాల్లో టిడ్కో ఇల్లు పదివేల ఇల్లు మనకి ఇక్కడ శాంక్షన్ చేయడం జరిగింది. అవి పూర్తి చేసేసరికి మనకి ఇంకా కొద్ది పనులు మిగిలిపోయాయి. అప్పటికే గత ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, మేమేమో ఇస్తున్నామని చెప్పేసి వాళ్ళు రంగులేసుకోవడానికి వాళ్ళ టైం అంతా సరిపోయింది. ఆ, ఉన్న ద- అక్కడ ఎన్నో సదుపాయాలు కల్పించాలి. ఆ సదుపాయాలు కల్పిస్తే ఎంతో మంది లబ్ధిదారులు ఆ ఇళ్ళల్లోకి చేరడానికి అవకాశం ఉంటుంది. కానీ అలా కాకుండా ఎంతసేపు ఉన్నా వాళ్ళు వాళ్ళ కలర్లు వేసుకోవడానికి ఎక్కడ చూడు దానికే ఏ, సరిపోయింది టైం అంతా. మళ్ళీ ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతనే మన మినిస్టర్ నారాయణ గారు గారు కూడా అక్కడికి వచ్చి ఆ, అవన్నీ పరిశీలించి ఏవైతే ఇంకా అక్కడ మౌలిక సదుపాయాలు కల్పించాలనో వాటినన్నీ కల్పిస్తామని కూడా చెప్పడం జరిగింది. మా ప్ర- తప్పకుండా మార్చి ముప్పై ఒకటి లోపల అందరికీ ఆ, ఎవరైతే అప్పుడు ఇళ్ళకు కావాలని పెట్టుకున్నారో వాళ్ళకందరికీ పంపిణీ చేయడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నా. అక్కడికి కావాలి అక్కడ ఏవైతే మనకి అంత చాలా మటుకు ఇప్పుడు అక్కడ ఒక వంద లోపు మంది మాత్రమే నివాసం ఉం- ఉంటున్నారు. ఇంకా ఎక్కువ మందిని అంటే ఎ- అందరినీ కూడా ఒకటే చోటి అక్కడికి కావాల్సిన ఆ, కాలువలు అయితేనేమి, మంచినీటి సౌకర్యం అయితేనేమి, ఆ, డ- విద్యుత్ అయితేనేమి, ఇవన్నీ ఆ, రోడ్లు అయితేనేమి అన్ని సౌకర్యాలు కల్పించడం జరుగుతుంది. మీకు ఆల్రెడీ తెలుసు, అక్కడ ఒక మా మార్ట్ కూడా అంటే మనకు సూపర్ మార్కెట్ లాగా ఒక మార్ట్ కూడా ఏర్పాటు చేసి అక్కడ కూడా వర్క్ కూడా జరుగుతూ ఉంది. అందరి.
మూడు లక్షల గృహప్రవేశాల కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా కర్నూలు జిల్లాలో తొమ్మిది వేల తొమ్మిది వందల తొమ్మిది వేల ఆరు వందల తొంభై ఒక్క ఇళ్ళని ఈరోజు గృహప్రవేశాలు చేయడం జరిగింది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల యాభై ఎనిమిది మంది ఎస్సీ, బీసీ బెనిఫిష బెనిఫిషరీస్, ఎస్టీ బెనిఫిషరీస్కి అదనంగా నాలుగు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం కూడా మంజూరు చేయడం జరిగింది. ఎవరైతే ఒక లక్ష ఎనభై వేలతో ఇల్లు కట్టుకోలేకుండా ఉన్నారో వాళ్ళు ఈ అదనపు సౌకర్యం ఉపయోగించుకొని ఇల్లు కట్టుకోవాల్సిందిగా కోరడం జరుగుతున్నది.
మార్చి ఇరవై ఆరు మార్చి రెండు వేల ఇరవై ఆరు లోపు మన జిల్లాలో ఇంకా పదిహేడు వేల ఇళ్ళు ము- పూర్తి కావాల్సి ఉంది. వాళ్ళల్లో అర్హులైన వాళ్ళందరికీ ఈ అదనపు సహ ఆర్థిక సహాయం కూడా అందుతుంది. సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ మనకి మార్చి ఇరవై ఆరుతో అయిపోతుంది కాబట్టి ఈ లోపే ఇల్లు కట్టుకోవాల్సిందిగా తెలియపరచడమైంది. అలాగే మనకి అర్బన్ ఏరియాలో పిఎంఏవై టూ ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. ఈ ప్రోగ్రాంలో భాగంగా ఇప్పటివరకు మనకి నాలుగు మున్సిపాలిటీస్లో రెండు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది ఇల్లు మంజూరు చేయడం జరిగింది. దీనిలో ఒక లక్ష యాభై వేలు సెంట్రల్ గవర్నమెంటు, ఒక లక్ష రూపాయలు స్టేట్ గవర్నమెంట్ ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళలో మనకి రెండు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది మంది ఎవరైతే మంజూరైందో వాళ్ళు ఇల్లు స్టార్ట్ చేసుకుంటే వాళ్ళకు కూడా అంచెల వారీగా డబ్బు రిలీజ్ అవ్వడం జరుగుతుంది. తర్వాత.